ప్రియమైన క్రీస్తునందు సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథములో యెహోవాను అనుసరిస్తున్నటువంటి ఒక భక్తుడు చెప్తున్న మాట, నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోవదును. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కుమారుడిగా కుమార్తెగా మార్చబడి ఆయన ఆజ్ఞలను కట్టళ్ళు అనుసరిస్తూ ఆయన వాక్యానుసారంగా నీ జీవితాన్ని కొనసాగించుకుంటూ నీ జీవితంలో ఎన్నో మేలు ఉపకారాలు పొంది క్రీస్తే దేవుడని, క్రీస్తే రక్షకుడని, క్రీస్తు ద్వారానే నేను ఆశీర్వదింపబడ్డానని, క్రీస్తు ద్వారానే నా జీవితంలో నా కుటుంబంలో ఎన్నో ఆశ్చర్యకార్యాలు అద్భుత కార్యాలు జరిగినాయని సాక్ష్యమిచ్చి దేవునికి అనుకూలంగా జీవిస్తూ క్రీస్తు చిత్తాన్ని నెరవేరుస్తూ బ్రతుకుచున్న మనము ఆయా పరిస్థితులను బట్టి, ఆర్థిక విధానాలను బట్టి, కలుగుతున్న శ్రమలను బట్టి, వస్తున్నటువంటి మన కళ్ళకు కనపడుతున్న లోక ఆశలను బట్టి, లోక కోరికలను బట్టి, మన జీవితంలో ఎన్నో సంభవించిన పరిస్థితులను బట్టి, నిందలను బట్టి, అవమానాలను బట్టి ఒకవేళ యేసయ్య సన్నిధిలో నుంచి ఇతరులు చెప్పిన మాటలను బట్టి, ఇతరులు బెదిరించిన విధానం బట్టి మన జీవితంలో మీకు ఏది క్రీస్తునందుంటే ఏది మీకు దొరకదని అధికారులు చెప్పిన విధానాన్ని బట్టి ఒకవేళ ఆయన సన్నిధిలో నుంచి, యేసయ్య సన్నిధిలో నుంచి పారిపోయినావా, ఇదిగో ఆయన సన్నిధిలో కనబట్టకై సిద్ధపడుడని ఆయన మరొకసారి తన చేతులు చాపించుండు. కనుక నీ జీవితాన్ని మరలా ప్రభువుకు అప్పగించుకొని ఆ స్థితి నుంచి లేచి యేసు ప్రభు యొక్క కుమారుడిగా కుమార్తెగా జీవించడానికి నిన్ను సిద్ధపరచుకో. ఆమేన్.